ఓ విమానాన్ని ల్యాండ్ అవ్వకుండా అడ్డుకుందో ట్రాక్టర్. విమానమేంటి, ట్రాక్టర్ అడ్డుకోవటమేంటి అనుకుంటున్నారా? అవును, ఓ విమానాశ్రయంలోని రన్వేపై గడ్డి పేరుకుపోయింది. దాన్ని తొలగించేందుకు వచ్చిన ఆ ట్రాక్టర్ మొరాయించింది. దీంతో ఆ విమానాశ్రయంలో దిగాల్సిన విమానం దాదాపు నలభై నిమిషాల పాటు గాల్లోనే చక్కర్లు కొట్టింది. పాట్నాలోని జయప్రకాష్ నారాయణ్ ఎయిర్పోర్ట్లో జరిగింది ఘటన. Patna అంతర్జాతీయ విమానాశ్రయంలో రన్వేకు దగ్గర్లో గడ్డి కోసేందుకు తెప్పించిన ట్రాక్టర్ కాస్త బురదలో దిగబడిపోయింది. ఎటూ కదలకుండా మధ్యలోనే ఆగిపోవటంతో దానిని బయటికి తెచ్చేందుకు విమానాశ్రయం సిబ్బంది నానా తంటాలు పడ్డారు. అదే సమయంలో కోల్కతా నుంచి పాట్నాకు ఇండిగో విమానం చేరుకుంది. అయితే రన్వేకు సమీపంలో ట్రాక్టర్ ఉండటంతో కిందకి దిగే పరిస్థితి లేకపోయింది. దీంతో అధికారుల అనుమతి కోసం ఎదురుచూస్తూ పైలట్ ఆ విమానాన్ని ఎయిర్పోర్ట్ మీదుగా అటూ ఇటూ తిప్పుతూ ఉండిపోయాడు. దాదాపు నలభై నిమిషాల తర్వాత ట్రాక్టర్ను అధికారులు బయటికి తీయడంతో విమానం క్షేమంగా ల్యాండ్ అయింది. విమానం గాల్లో చక్కర్లు కొడుతున్న సమయంలో ఆందోళనకు గురైన ప్రయాణికులు రన్వేపై విమానం సేఫ్గా ల్యాండ్ అవ్వడంతో ఊపిరి పీల్చుకున్నారు.